యాదాద్రి జిల్లా గుండాల మండల బీఆర్ఎస్ విద్యార్థి విభాగం అధ్యక్షులు కొమ్మగల్ల దయాకర్ ఆధ్వర్యంలో వెల్మజాలలోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ప్రభుత్వ మెనూ ప్రకారం విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాలని నిర్వాహకులకు సూచించారు దయాకర్. ప్రధానోపాధ్యాయులు గౌసుద్దీన్ను అడిగి పాఠశాల సమస్యలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పరశురాములు, బుచ్చిరాములు, సంపత్ రెడ్డి, నరేష్, నాగార్జున, మధు, కుమార్, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జెడ్పిహెచ్ఎస్ వెల్మజాల్లో మా స్టేట్ కమిటీ పిలుపు మేరకు స్కూల్లో మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా, టాయిలెట్స్, బాత్రూమ్లు అన్నీ, స్కూల్ డ్రెస్సులు, అన్నం, మధ్యాహ్న భోజనం సరిగా ఉన్నదా లేదా అని తనిఖీ చేయడం జరిగింది. పిల్లల విషయంలో ఎలాంటి లోపం జరిగినా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా వెనకడుగు చేసే ముచ్చటే లేదు. ప్రతి విషయంలో ముందడుగు ఉండి బీఆర్ఎస్వి కొట్లాడుతుంది.